హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగానే ఉన్నానండి. మీ అందరూ బాగుండాలని ఆశిస్తున్నాను. అసలు అంటే వీడియో నేను ఒక 3-4 డేస్ నుంచి పెట్టలేకపోతున్నాను కదా, హెల్త్ అస్సలు అంటే అస్సలు బాగాలేదు. మీకు చెప్పాను కదా ఆపరేషన్ ఇదంతా అనేసి, దీనికోసమే మేము అంటే తిరుగుతున్నాం అనమాట. అంటే ఆరోగ్యశ్రీ కార్డులని చేయించుకోవాలి అనేసి. ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే, నాకు నిజంగానే అంటే మీరు వాళ్ళ కోసం మీరెందుకు పట్టించుకుంటున్నారని మీరు అనుకోవచ్చు, కానీ అసలు వాళ్ళ వీడియో చూస్తుంటేనే నాకు ఎంత కోపం వస్తుందంటే అంత కోపం వస్తుంది. అయితే వాడికి చితగొట్టాలి, లేదంటే నా ఫోన్ అయినా పగలగొట్టేయాలి అనే అంత కోపం వస్తుంది. అందుకనే ఈ వీడియో మీకు చేస్తున్నానండి. వాడు అసలు ఎంత అబద్ధాలు చెప్తున్నాడంటే మరీ ఘోరంగా అబద్ధాలు చెప్తున్నాడు. ఏటి అని అంటారా, ఒక ఛానల్లో ఏమో, నేను ఎవరి కోసం మాట్లాడుతున్నానో మీ అందరికీ కూడా అర్థం అవుతుందని అనుకుంటున్నాను. ఒక ఛానల్లోనేమో చెప్తాడు ప్రెగ్నెన్సీ వచ్చింది, పాలాకు తిన్నాము, అదేమో అంటే పిల్లలకి పాలు సరిగ్గా సరిపోవట్లేదు, రావట్లేదు అనేసి వాళ్ళ వైఫ్తోనేమో పాలాకు ఏదో తినిపించాను, తర్వాత అది పాయిజన్ అయిపోయింది, అబార్షన్ అయిపోయింది అని చెప్పాడు. ఇంకొక ఛానల్లో పెడుతున్నాడు మా వైఫ్కి ఏమో థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ, ఇంకేమో మళ్ళీ ట్విన్సే ఉన్నారు అని. అసలు నిజంగా ఎంత కోపం వస్తుందంటే వాడి మీద, ఎన్ని అబద్ధాలు ఆడుతున్నాడండి అసలు. ఆ చూసిన వాళ్ళకి నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, అసలు మీకు చూస్తున్నారు, మీకు కొంచెం కూడా అనిపించట్లేదా వాడు అబద్ధం చెప్తున్నాడా లేకపోతే యాక్టింగ్ చేస్తున్నాడని? ఒక ఛానల్లో ఏమో అబార్షన్ అయిపోయింది అనేసి అంటున్నాడు, ఇంకో ఛానల్లోనేమో మళ్ళీ థర్డ్ మంత్ ప్రెగ్నెన్సీ, మళ్ళీ ఏమో ట్విన్సే ఉన్నారని చెప్తున్నాడు. వాడు అబద్ధం చెప్తున్నాడు అనేసి మీకు అర్థం కావట్లేదు. మళ్ళీ కొన్ని రోజుల్లోని ఈ ఛానల్లో కూడా చెప్తాడు అబార్షన్ అయిపోయింది అనేసి. ఆ ప్రెగ్నెన్సీ ఒక స్కానింగ్ రిపోర్ట్స్ ఇవన్నీ కూడాను ఫస్ట్ పిల్లలది ఉండేది కదా, దాని రిపోర్ట్స్ అన్నీ నేను అనుకుంటున్నానండి. అసలు వాడు నేను ఎలా యూట్యూబ్ ఇప్పుడు నేను ఇప్పుడు వీడియో చేయడానికి కానీ ఇప్పుడే ఈ వీడియో నేను చేస్తున్నాను, చేసి వెంటనే మీకు అంటే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, జస్ట్ ఇలా యూట్యూబ్ ఓపెన్ చేస్తే మళ్ళీ స్టార్ట్ చేశాడండి బాబు. కొన్ని రోజుల నుంచి నేను చూస్తున్నాను, వాడేమో ఏదో పెట్టుకుంటున్నాడు. వాడికి ఏంటి తెలుసా, ఇంకొక రీజన్ నేను చెప్పనా, నేనైతే గమనించాను. వాడిది ఇంకొక ఛానల్ ఉంది కదా లచ్చక్క టీవీ అని, దాంట్లోని వాడికి రాఖీది ఇదంతా చేస్తే చాలా తక్కువ వ్యూస్ వచ్చాయన్నమాట. ఎలా అంటే 35K అలా వస్తుంది. ఇలాంటి అబద్ధాలు ఆడుతున్న వీడియోస్ కానీ, ఇలాంటి ఫ్రాడ్ చేస్తున్న వీడియోస్ కానీ ఇవన్నీ పెడుతుంటే వాడికి 100 అంటే దాటుతుంది, ఇంకా లేకపోతే 600 and Sanju 6000 సంథింగ్ ఎంతో వస్తుందండి, చాలా ఎక్కువ వస్తుంది వ్యూస్. అందుకనే వాడు ఇలాంటి వీడియోస్ పెడుతున్నాడు. మనం కూడా అంటే పిచ్చోళ్ళనే వాడు ఏ వీడియోస్ పెట్టినా కూడా మనం అన్నిటికీ చూస్తున్నా, అదే కదా మనం చేసిన తప్పు. ఫస్ట్ వాడికి స్ట్రైక్ కొట్టాలి అసలు, అంటే రిపోర్ట్ చేయాలి. లేదంటే మాత్రం ఉత్తినే అసలు ఎందుకు అలాంటి వీడియోస్ చెత్త చెత్తగా పెడుతుంటాడు. ఒక ఛానల్ ఏమో అబార్షన్ అని పెడతాడు, ఇంకో ఛానల్ ఏమో మా ఆవిడ మళ్ళీ మూడో నెల కడుపుతో ఉంది. నేను కొన్ని రోజుల నుంచి చూస్తున్నాను చూస్తున్నాను, అసలు ఏటి వీడు ఇంత చెత్తగా తయారయ్యాడు అనేసి, అంటే సర్లే వదిలేలే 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 అనేసి నాకు ఎక్కువ నేను పట్టించుకోలే, వదిలేస్తున్నాను అనమాట. అంటే మళ్ళీ మీరు అనొచ్చు మీకేటి అంత అంటే ప్రాబ్లము, వాడేదో పెట్టుకుంటే పెట్టుకోవచ్చు అనేసి. నాకు ప్రాబ్లం అనేసి కాదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది ప్రాబ్లం. ఏంటంటే మనం వీడియో ఓపెన్ చేసి చూస్తే ఏదో ఎంటర్టైన్మెంట్ కోసమో దేనికోసమో చూస్తాం, కానీ వీడు చేసిన పనులకు చూస్తుంటే నిజంగానే ఎంత అంటే అంత కోపం వస్తుంది అసలు. వాడు ఎక్కడుంటున్నాడో ఆ అడ్రస్ గట్రా తెలిస్తే కష్టపడిన వెళ్ళి నాలుగు తన్నైనా వస్తాం అనిపిస్తుంటుంది, అంత కోపం వస్తుంది. వాడు డబ్బులకు మరీ అంత దిగజారుతాడండి. నేను వాళ్ళు అంటే ఛానల్లో చూశాను, వాళ్ళ బావమరిది వచ్చి రాఖీ కట్టడం, ఒక సరే కడుపుతోనే ఉంది, ఒక పిల్లని పట్టుకొని వాళ్ళ అంటే తమ్ముడు వెళ్ళిపోతుంటే, అదే వాళ్ళ బావమరిదికి దేపెట్టడానికి వెళ్తుంటే ఆ అమ్మాయి ఏమో పరిగెట్టి పరిగెట్టి వస్తుంది, ప్రెగ్నెంట్తో ఉంది, ఇంకేమో బాలింత కూడాను, 4 మంత్స్ అయ్యింది, ఇంకేమో పిల్లని పట్టుకొని పరిగెట్టి పరిగెట్టి వెళ్తుంది. అసలు ఏదైనా ఆడు ఎంత చండాలంగా తయారయ్యాడంటే నాకు నిజంగా ఎన్ని తిట్లు వస్తున్నాయంటే, నేను సోషల్ మీడియాలో ఎందుకులే మనకి అనేసి నేను అసలు నోరు మూసుకొని ఊరుకుంటున్నానండి. మీ అందరికీ అర్థమవుతుంది. నేను అసలు నేమ్ కూడా నేను చెప్పాను నా ఛానల్లోని వాడిని, అంటే ఇది వాడి ఛానల్ నేము. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అందరూ నా కోసం ట్రోల్ చేస్తున్నారు, వీడియోస్ పెడుతున్నారు అనేసి ఏడుస్తుంటాడు అనమాట, దొంగ ఏడుపులు. మరి వాడు ఇలా చండాలమైన పనులు చేస్తుంటే అంటే ఏమంటారు, సైలెంట్గా ఉన్న వాళ్ళకి కూడా వీడియో చేయాలి వీడి మీద అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వాడి బిహేవియర్, వాడి వీడియో, వాడి చేష్టలు అంత చండాలంగా కనిపిస్తున్నాయి అసలు. మేము కూడా అందరం వీడియోస్ చేస్తున్నాం, కానీ ఎవరి లైఫ్లో మా లైఫ్లో ఏం జరుగుతుందో అదంతా చూపిస్తున్నాం. కానీ అంతేగాని ఇప్పుడు నేను లేని కడుపు దొంగతనం అంటే దొంగ కడుపు ఉన్నది అని చెప్పించుకోవడం, దొంగ రిపోర్ట్స్ చూపించుకోవడం, ఫస్ట్ బెడ్ మీద పడుకునే ఫొటోస్ ఏమో దీంట్లో కమ్యూనిటీలో పెట్టడం, ఇవన్నీ నువ్వు ఆడు ఎంత చండాలంగా చేస్తున్నాడంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడికి కాదు, ఆడు చేసేది ఎంత బాగా ఉన్నదో ఇంకా మనం చూస్తున్నందుకు వాళ్ళకి కూడా అంతే బాగా ఉన్నది. ఎందుకంటే వాడు అలా నటిస్తున్నాడు, యాక్టింగ్ చేస్తున్నాడు, మీకు కొంచెం కూడా అర్థం కావట్లేదా వాడు అలా చేస్తున్నాడు అనేసి. మీరు మళ్ళీ మళ్ళీ అడిగేమో ఒక అంటే వేలు వేలు వ్యూస్ ఇస్తూనే ఉంటారు. నాకు నిజంగా అంటే ఎవరు వాళ్ళు సబ్స్క్రైబర్స్ మీద కూడా నాకు అంతే కోపం వస్తుందండి నిజంగా. మీరు ఏదంటే అనుకోండి, కానీ ఈ వీడియో చాలా తిట్టాలి అన్నంత కోపం మీద చేశాను అసలు. కానీ సోషల్ మీడియాలో మనం అలా బ్యాడ్ వర్డ్స్ యూజ్ చేయకూడదు. ఆడిగా నిజంగానే ఎదురుగా ఉంటే మరీ అంత దిగజారకూడదని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడికి చెప్పాలనిపిస్తుంది. అంత దీనిగా యాక్టింగ్ చేస్తున్నాడండి. దాంట్లోనేమో పోయిందంటాడు, దీంట్లోనేమో మళ్ళీ మూడో నెల కడుపు అంటాడు, మళ్ళీ స్కానింగ్ రిపోర్ట్స్ ఏమో ఏటంటాడండి అంటే, ఎంత దరిద్రుడంటే ఇది చూసి వాళ్ళ బ్రదరు అతనికి పెళ్ళి లేదు ఏం లేదు, వీళ్ళేమో ఇద్దరూ చక్కగా పెళ్ళి చేసుకొని పిల్లల్ని కనీసి ఆ పిల్లల్ని ఏమో అతనే చూసుకుంటూ ఉంటాడు. నాకైతే అతని మీద జాలి అనిపిస్తూనే ఉంటుంది, నిజంగా చెప్తున్నాను. అతను మాత్రం జెన్యున్గానే ఉన్నాడు, అంటే యాక్టింగ్ చేయడం కానీ అదంతా లేదు. వీడు మాత్రం అసలు విపరీతమైన యాక్టింగ్ చేస్తాడండి స్వామి. వీడు యాక్టింగ్ చూడలేక సస్తున్నాం అసలు. ఏంటి వీడేమో బాగా యాక్టింగ్ చేస్తాడు, ఆ అమ్మాయి కూడా ఓకే అంతగా, మరి మొగుడు ఎలా చెప్తే పిల్లం అలానే వింటది కాబట్టి ఆ అమ్మాయి చేస్తుంది తప్పదు అది. కానీ వీడు చేసే యాక్టింగ్కి వెళ్ళి పీక నొక్కాలి అన్నంత కోపం వస్తుందండి నిజంగా. ఇది అంటే ఏదో నేను వీడియో చేస్తున్నాను అంటే వాడి మీద అంటే వ్యూస్ కోసం అనేసి మాత్రం అనుకోకండి. నాకు వాడి మీద ఎంత కోపం వస్తుందంటుంటే నేను వీడియో చేసి అందరికీ తెలియాలి అనేసి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను నేను. ఇంకోటి ఏంటంటే ఏమంటాడంటే చిట్టిగాడు మళ్ళీ సాధించాడు మళ్ళీ సాధించాడు అనేసి, ఏంటంటే మళ్ళీ ట్విన్సే కడుపులో ఉన్నారు అనేసి మనకు నమ్మించేసి ఆ రిపోర్ట్స్, ఆ స్కానింగ్ రిపోర్ట్స్ ఏమో చూపించేసి చిట్టిగాడు మళ్ళీ సాధించాడు అంటే నాకు నిజంగా పక్కన మా అక్క వాళ్ళ బాబు ఉన్నాడు. నేను ఇప్పుడు అంటే ఇప్పి నేను చెప్పలేకపోతున్నాను. ఏటి సాధించాడు తల్లి, ఏటి సాధించాడండి? ఆ అమ్మాయి ఇది సారీ డెలివరీ అయ్యి మూడో నెల పిల్లలు ఉన్నారు, 3 నెలల పిల్లలు ఉన్నారు, మళ్ళీ కడుపు చేసాడంట ఈడు. దానికి అది సాధించాడంట, మళ్ళీ ట్విన్స్ అంటే మళ్ళీ సాధించారంట. అదంతా ఫేక్ అసలు. మామ నో, ఇది నువ్వు తాక్కుడు ర్యాష్ వస్తుంది తీరా. మళ్ళీ ట్విన్స్ అంట, అదొక అబద్ధాలు ఆడుతున్నాడు. ఆడు సాధించాడని చిట్టిగాడు మళ్ళీ సాధించాడు అంటున్నాడు. ఏడు సాధించాడండి? ఏదో పెద్ద అంటే వరల్డ్ కప్ కొట్టినట్టు అని బిల్డప్ ఇస్తున్నాడు. అదొకటి. సరే ఇంకోటి పెట్టాడు, నేను బిగ్ బాస్లోకి వెళ్తున్నాను ఇదంతా పెట్టాడు. సరే అదంతా నార్మల్గానే ఉన్నదిలేండి. కానీ ఇలా అబద్ధాలు చెప్పేసి వీడియోలు తీస్తున్నాడే, అవన్నీ పెట్టాడు. చాలా వీడియోస్ రాఖీది పెట్టాడు. నేను ఒకవేళ ముందే రెస్పాండ్ నా ఇలా ఉన్నది అని అంటే వాడు ప్రతి వీడియోకి నా రెస్పాన్స్ ఇలానే ఉంటుంది. అంటే రాఖీది పెట్టాడు, అది నార్మల్ ఎవరైనా పెడతారు. మళ్ళీ నేను బిగ్ బాస్లోకి వెళ్తున్నాను అనేసి పెట్టాడు, అది కూడా ఓకే నార్మల్, అది వాళ్ళు పెట్టుకోవచ్చు అంటే ఒక ఇంట్రెస్టింగ్గా. కానీ ఇలాగా ప్రెగ్నెన్సీ అనేసి, లేకపోతే మళ్ళీ ఏమో అబార్షన్ అనేసి అంటాడు, మళ్ళీ ఇంకో ఛానల్ మళ్ళీ ప్రెగ్నెంట్ అంటాడు, మేము హాస్పిటల్కి వెళ్తున్నాం అంటాడు, మళ్ళీ ఏమో తీసుకొచ్చి స్కానింగ్ రిపోర్ట్స్ ఏమో ట్విన్స్ అనేసే చూపిస్తాడు. మనం ఎలా నమ్ముతాం? సరే దాని డేట్ అదంతా మనకు చూపిస్తే ఓకే మనం కూడా నమ్మచ్చు. ఆ డేట్ చూపించుడు ఏం చూపించుడు, దూరం నుంచి మాత్రం ఇది స్కానింగ్ రిపోర్టు మళ్ళీ నాకు ట్విన్సే పుడుతున్నారు అని చూపిస్తున్నాడండి.
నాకు ఇంకా కోపం అయితే నిజంగా చెప్తున్నాను, చల్లారట్లేదు, అంత కోపం వస్తుంది. నేను అంటే అది నేను ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను మీ అందరికీను. వాడు చేసే, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు వాడు బిహేవియరు, వాడి చేష్టలు అదంతాను. వాడికి చూస్తేనే నాకు కాలుతుంది అసలు. మామూలుగా వీడియో చేసుకోవచ్చు రాఖీది ఇవన్నీ. ఏ అది ఎప్పుడు నీళ్ళు తాగేస్తుందిరా. రాఖీది ఇవన్నిటిది వీడియోస్ చేస్తున్నాడు, ఓకే అదంతా పర్లేదు. కానీ మళ్ళీ ప్రెగ్నెన్సీది మళ్ళీ పెట్టాడేటి, నిన్న పెట్టాడు నా మళ్ళీ కడుపుతో ఉంది లతమ్మ అనేసి. దేవుడా, ఒకటి నాకు అబద్ధం ఆడుతున్నారు అని అంటే నాకు పిల్లల విషయంలోని ప్రెగ్నెన్సీ విషయంలోని అబద్ధాలు చెప్తే మాత్రం నిజంగానే చాలా అంటే చాలా కాలుతుంది. వాళ్ళు ఇంక ఏ విధంగా ఏం చెప్తున్నాడో నాకు తెలియదు, కానీ ఇదొక్క విషయంలో మాత్రం నాకు చాలా అంటే చాలా కోపం వస్తుంది. దయచేసి ఎవ్వరు కూడా వాడి వీడియోకి సపోర్ట్ చేయకండి. ఇంకా వాడి వీడియోకి వాడికి స్ట్రైక్ కొట్టండి ఫస్ట్ ఆఫ్ ఆల్. లేదంటే ఇలాంటి దరిద్రుడు మీకేమి, మీరు అనుకోవచ్చు మీకేమి వాడు చేసుకుంటే చేసుకునేవాడు, కానీ లేదు, నాకు ఆడి విషయంలో మాత్రం నాకు బాగా కోపం వస్తుంది, ఎందుకు అలాగ అబద్ధాలు ఆడతాడు అనేసి. దయచేసి ఒకవేళ నేను చెప్పింది కరెక్ట్ అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి, మీరు చెప్పింది కరెక్టేనక్క అనేసి. మీ అందరికి కూడా ఇలానే ఉన్నది అనేసి అంటే మాత్రం కంపల్సరీ. ఆల్రెడీ ఇద్దరు ముగ్గురు స్ట్రైక్ కొట్టారంట, నాకేమో వాళ్ళు మెసేజ్ చేసి చెప్పారు. ఇలాంటి వాడికి మాత్రం నిజంగా సపోర్ట్ చేయకండి. నార్మల్గా వీడియోస్ పెడితే వాడికి సపోర్ట్ చేయండి, కానీ ఇలాంటివన్నిటికీ ప్లీజ్ దయచేసి సపోర్ట్ చేయకండి. నాకు అసలు ఒంట్లో బాగాలేదు, అంటే నేను లెగిసి కూర్చోవడం కూడా కష్టం, ఎందుకంటే నాకు పెయిన్ వల్ల. నేను అంటే వినాయక చవితి ముందు ఏ మంచి పని చేయకూడదు అంటారు కదా, అందుకనేసి నేను ఇప్పుడు ఆపరేషన్ కాదు, చవితి తర్వాత 8వ డేట్ నాలుగు ఆపరేషన్ చేయించుకుంటున్నానండి. మీకు అంత వ్లాగ్ నేను పెడతాను, కానీ దయచేసి ఇది మాత్రం వాడికి సపోర్ట్ చేయకండి. ఈ వీడియో చెయ్యాలి, ఇది మీకు అందరికీ చెప్పాలనేసి మాత్రమే ఈ వీడియో చేస్తున్నాను. వాడికి స్ట్రైక్ కొట్టండి, ఇంకా వాడి ఛానల్ అసలు చూడే చూడకండి అంతే. ఇది ఇవేనొకటి చూడకండి అంతే.